మిర్యాలగూడ ప్రభుత్వాసుపత్రిలో నల్గొండ జిల్లా అదనపు మరియు సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్ ఆకస్మికంగా తనిఖీ. డాక్టర్ల అటెండెన్స్ రిజిస్టర్ పరిశీలించిన సబ్ కలెక్టర్ ఎనిమిది మంది డాక్టర్లు గైహాజరైనట్లు గుర్తింపు. ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీకి గైహాజరైన డాక్టర్లపై ఆగ్రహం. పేషెంట్ వార్డుకు వెళ్లి రోగులతో మాట్లాడి మౌలిక వసతులు, వైద్య సేవలపై ఆరా తీసిన అదనపు కలెక్టర్. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లపై కలెక్టర్కు నివేదిక అందిస్తామంటూ వెల్లడి. ఆసుపత్రిలోని వివిధ అంశాలపై చర్చించిన నల్గొండ జిల్లా అదనపు మరియు సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్.
ఉన్నారా? ఒకసారి టేక్ కేర్. మీ పేరమ్మా? కొంచెం డాక్టర్ గారు వచ్చారు, చూస్తారు. మీరేమైనా ఆపరేషన్లు ఉంటే మీరు పేరు చెప్పి వెళ్ళచ్చు. వేరే మీరు వెళ్ళిపోండి. మీ పేరు? ఏ ఊరమ్మా మీది? ఏమైంది మీకు? ఆయాసం. డాక్టర్ని పిలవండి మేడం, డాక్టర్ని పిలుస్తాను.
డాక్టర్ డాక్టర్.
నేను వస్తాను, లీవ్లో ఉన్నారు రోజు.
నిన్న నిన్న కూడా లీవ్లో ఉంది సార్.
అందరు డాక్టర్స్ని పిలవండి. ఇది అదేం కేటగిరీ?
ఇది రెగ్యులర్
త్రీ అంటే రెగ్యులరా? ఫోర్ అంటే?
ఇది ఫిజియోథెరపీ
ఫైవ్ అంటే?
కాంట్రాక్ట్ ఫస్ట్ రెగ్యులర్ డాక్టర్
వన్ అంటే
civil surgeon sir, senior
medical. In ఈ సూపరింటెండెంట్
sir Srinivas.
ఇందేనా? శ్రీనివాస్ గారు
సూపరింటెండెంట్ చేస్తే నాకు మార్నింగ్ ఫోన్ చేశాను సార్, ఫోన్ చేసి చెప్పాను సార్.
కాదు సరే, సూపరింటెండెంట్ లేడు. నెక్స్ట్ ఎవరు రెస్పాన్సిబిలిటీ?
సీనియర్స్ అంటే
నెక్స్ట్ సీనియర్ మోస్ట్ ఎవరు ఉన్నారు ఇప్పుడు హాస్పిటల్లో?
అకౌంటెంట్.
మోస్ట్
ఆయన ఇప్పుడు సూపరింటెండెంట్ లేకపోతే హాస్పిటల్ నడవదా?
ఉంటారు.
నెక్స్ట్ ఎవరు మెయిన్?
యాక్చువల్గా ఆర్ఎంఓ మేడం కూడా లీవ్లో ఉన్నారు సార్.
ఎక్కడ లీవ్ లెటర్? సిఎస్ లేడు, ఆర్ఎంఓ లేరు, ఎవరు నెక్స్ట్?
చెప్ చెప్తాను
నీ పేరు? ఇప్పుడు మన సిఎస్ ఆర్ఎంఓ లేకపోతే నెక్స్ట్ ఎవరు ఉంటారు హాస్పిటల్లో senior most? One second one second, ముగ్గురు ముగ్గురు సార్ ఫైల్ ఇదా
ఈరోజు ఇప్పుడు స్టార్ట్
ఏరియా హాస్పిటల్ అడ్వర్స్ న్యూస్ వచ్చింది మాకు. మార్నింగ్ ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఇక్కడ సిఎస్ లేరు, ఆర్ఎంఓ లేరు. నేను చెప్పారా ఫోన్? ఇక్కడ లేరు. ఒక నిమిషం లైన్లో. ఆర్ఎంఓ ఎక్కడ? వన్ టూ త్రీ ఫోర్ ఇదా?
ఆర్ఎంఓ ఆర్ఎంఓ గారు లీవ్లో ఉన్నారు సార్.
రండి. ఎవరు చెప్పారు?
సార్ సూపరింటెండెంట్ సార్.
బాబు డీసీహెచ్ఎస్ ఫోన్ కలిపి ఇక్కడ అని చెప్పాడు డీసీహెచ్ఎస్ నాకు. ఇన్ఛార్జ్ ఆర్ఎంఓ ఏంటి?
నేనే సార్. ఆర్ఎంఓ సార్.
ఆర్ఎంఓ పేరేంటి?
నాగు సార్ నేను.
నీ పేరా? ఆర్ఎంఓ ఎవరు?
ప్రజ్ఞా మేడం సార్.
మరి నువ్వు చెప్తావు ఏంటి నీ పేరు?
ఇద్దరు ఉన్నారు సార్ ఆర్ఎంఓలు. ఒకరు నాగ నాయక్ ఉన్నారు సార్, ప్రజ్ఞ కూడా
ప్రజ్ఞ ఎక్కడ?
ప్రజ్ఞా మేడం లీవ్లో ఉన్నారు సార్.
ఉన్నారు.
ఎక్కడుంది లీవ్? లీవ్ అని చెప్పు. నేను వస్తున్నా అంటే లీవ్ ఉంటారా? డిసిహెచ్ గారు ప్రజ్ఞ గారు ఇక్కడ లేరు అసలు చెప్తున్నాడు ఇక్కడ. నీ పేరేంటి?
నాగు
నాగు అంట. ప్రజ్ఞ ప్రజ్ఞ ఎక్కడ బాబు చెప్పు నాకు. నాగు ప్రజ్ఞ ఎక్కడ చెప్పు.
లీవ్ లీవ్ ఉన్నారు సార్. సీఏ.
ప్రజ్ఞ లీవ్లో ఉందంటే నేను వస్తాను, లీవ్ తీసుకుందండి ఈరోజు. లీవ్ పెట్టిన వాళ్ళు వచ్చేసారు ఫస్ట్ టైం వాళ్ళు. ఈరోజు లీవ్ పెట్టి ఈరోజు వచ్చేసారా? ఇది కూడా ఈరోజు కాదు. ఏ ఇంకేం లీవ్ రిక్వెస్ట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎయిటీన్ మెంబర్స్ యాబ్సెంట్ ఉన్నారు. రీజన్ ఏంటి?
దాంట్లో డెప్యుటేషన్స్ ఉన్నాయి సార్.
ఆ డెప్యుటేషన్ తీస్తాను, డెప్యుటేషన్లో అవన్నీ తీస్తారు బాబు. అందుకే ఇప్పుడు వన్ టూ త్రీ కట్ చేసుకుని నెక్స్ట్ యాడ్ చేసుకున్నాను నేను. డెప్యుటేషన్ ఉంటారు, ఎవరు రావట్లా కొంతమంది, వాళ్ళందరినీ కేసులు తీసుకుంటే కూడా పద్దెనిమిది మంది అబ్సెంట్ ఉన్నారు. వాళ్ళు లీవ్ రిక్వెస్ట్ నేను చూపించారా? ఇక్కడ పెట్టారా? అవును, డిలీట్ చేయాలి కదా, మర్చిపోతున్నారు, నడుపుకున్నారు.
కేసు చూస్తాను.
ఇద్దరు ఓటీలో ఉన్నారు సార్. చంద్రశేఖర్ సార్, సార్ వచ్చి మాట్లాడారు.
ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చాను ఏరియా హాస్పిటల్కి. టోటల్ నలభై మూడు మంది డాక్టర్స్ ఉన్నారు, నలభై మూడు, దాంట్లో పద్దెనిమిది మంది లేరు, పద్దెనిమిది మంది అబ్సెంట్. సిఎస్ లేరు,
బయోమెట్రిక్ ప్రింట్ చేయండి.
ఎవరు లేరు. ఫోన్ కలిపి ఫస్ట్ చెప్పు, ఎక్కువ ఉంది ఇక్కడ బాబు. ఇక్కడ కాదు, ఫస్ట్ అంటే ఇక్కడ చూడు, ఫస్ట్ ఇక్కడ ఉంది. నెక్స్ట్
सारे हेड काउंट लेकर है जरा एक हेड काउंट लेकर जल्दी जल्दी आओ, दो मिनट का खाली लेने से చెప్తాను.
మీ అందరు చూసారు, ఇక్కడ వాళ్ళకి హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చాం. ఎవరైతే రాలేకపోయారో వాళ్ళ నేమ్స్ కూడా నేను నోట్ చేయడం జరిగింది. వాటి మీద కూడా మనం మ్యామ్కి రిపోర్ట్ రాయడం జరుగుతుంది. కొంతమంది పేషెంట్స్, డాక్టర్స్ మనకు చెప్పడం జరిగింది. ఒకసారి నేను డీసీహెచ్ఎస్ గారితో డిస్కస్ చేసి ఎట్లా దీన్ని బెటర్ చేయాలో మనం చూద్దాం.
డయాలసిస్ విభాగంలో ఇంజక్షన్స్ ఇవ్వట్లేరు.
ఎస్, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని సరి చేసుకునేలాగా తొందరలోనే చర్యలు తీసుకుంటాం. మీరు ఎక్కడున్నారు?
హలో సార్, నేను నాగం సార్. వచ్చారు వచ్చారు సార్. సరే సార్, వచ్చింది సార్. ఇప్పుడు వచ్చి ఓటీలో ఉండి వచ్చింది.
ఓటీలో ఉంటే డ్రెస్ ఉండాలి కదా.
ఇందాక ఇందాక వచ్చింది, ఇందాక
ప్రజ్ఞ ఎవరు?
ప్రజ్ఞ మేడం పక్కన ఉంది sir. Pragna madam actual incharge R M O sir.
నువ్వేంటి
నేను వాళ్ళు ఇద్దరు ఆబ్సెంట్ ఉన్నప్పుడు నన్ను లుక్ ఆఫ్టర్ చూస్తున్నాను.
ఎందుకు అబ్సెంట్ ఉన్నారు ఈరోజు?
సమస్య సార్ లీవ్ అని చెప్పారు.
సిఎస్ని పక్కన పెట్టు, అతను ఎట్లాగో చేంజ్ అయిపోతుంది టూ డేస్లో. నెక్స్ట్
ప్రజ్ఞ మేడం అర్జెంట్ రాలేనని చెప్పింది.
అర్జెంట్ రాలేదంటే ఏంటి మీనింగ్?
పని ఉన్నది రాలేదని చెప్పారు.
అట్లా పని చేస్తారా? లీవ్ లెటర్ ఇచ్చారా?
పంపిస్తామని చెప్పారు సార్.
నువ్వు కాంపిటెంట్ ఆవిడకి లీవ్ రావడానికి?
లేదు సార్,
మరి
ఆవిడ చెప్పినట్టు నాకు కమల సార్ సూపరింటెండెంట్ సార్ చెప్పారు.
జోక్గా ఉందా మీకు?
బయట పేషెంట్ సఫర్ అవరా? ఇప్పుడు పబ్లిక్ పర్సన్ అడవి వరకు నుంచి వచ్చాడు ఇక్కడ చూపించుకోవడానికి. ఇక్కడ లేరు, ఆర్ఎంఓ లేరు, సిఎస్ లీవ్లో ఉన్నాడు, డాక్టర్స్ లీవ్లో ఉన్నారంటే మన పబ్లిక్ సఫర్ అవరా? ఉంటాయా ప్రైవేట్ దానికి చూపించుకోవడానికి? నువ్వే చెప్పు బాబు, వాళ్ళే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయా చూపించుకోవడానికి? మీకు ఇచ్చిన టైమింగ్స్లో మీరు ఉండకపోతే, అప్పుడు కూడా ప్రైవేట్ ప్రాక్టీస్ నడిపితే మరి పేషెంట్ సఫర్ కదా? నువ్వే చెప్పు. ఇందుకే నా గవర్నమెంట్ ఇంత శాలరీస్ అంతా మీకు పే చేస్తుంది. మీరంతా యంగ్ ఉన్నారు అసలు, ఇదా డెడికేషను? చాలా మంది అబ్సెంట్ ఉన్నారు.
కింద ఉన్న వాళ్ళందరూ రమ్మని, ఓపీలో ఉన్న వాళ్ళందరూ.
జస్ట్ వచ్చేసి అటెండెన్స్ మార్క్ చేసి వెళ్ళిపోమని చెప్పు. ఎమర్జెన్సీ ఏం అవసరం, వాళ్ళు డ్యూటీ చూసుకోమని.
డాక్టర్ వైదండి మాకు సర్జరీ చేస్తుంది.
ఎక్కడ వచ్చింది?
వచ్చింది, వచ్చింది, మీరే వచ్చింది.
నెక్స్ట్ ఇది ఇదా?
లక్ష్మీ శేషన్. ఇది సార్ లక్ష్మీ శేషన్.
నెక్స్ట్ నువ్వు మిగతా వెళ్ళిపోండి. నెక్స్ట్ చెప్పు. నెక్స్ట్ ఈరోజు మనం మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడున్న సర్వీసెస్ సర్వీసెస్ ఎట్లా అయితే ఉన్నాయో, పేషెంట్ లోడ్ ఎట్లా ఉందో, మన అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎట్లా ఫంక్షన్ చేస్తున్నాయో వాటన్నిటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. అందరూ డాక్టర్స్ వాళ్ళు పర్మనెంట్ వాళ్ళు కావచ్చు, కాంట్రాక్ట్ వాళ్ళు కావచ్చు, వేరియస్ కేటగిరీస్ కావచ్చు, వాళ్ళందరూ అటెండెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఏవైతే మా ఫైండింగ్స్ ఉన్నాయో వాటిని కూడా గౌరవనీయులైన కలెక్టర్ మ్యామ్కి తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఏరియా హాస్పిటల్ ఎట్లాగా మంచిగా సర్వీసెస్ అందించాలో వాటి మీద కూడా మనం అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఇక్కడ మాట్లాడిన డాక్టర్స్తో కానీ అన్ని అంశాలు కూడా కలెక్టర్ మ్యామ్ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత గౌరవనీయుల జిల్లా కలెక్టర్ గారు ఏమైతే ల్యాప్సెస్ ఉన్నాయో వాటిని ఎట్లా సరి చేసుకోవాలో దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఏవైతే మంచి పద్ధతులు ఉన్నాయో అది బయోమెట్రిక్ కావచ్చు, ఇతర మెథడ్స్ కావచ్చు, వాటి మీద కూడా మ్యామ్ డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.